Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ఏదైతే మనకు pm కిసాన్ మరియు రైతు భరోసా పథకాలకు సంబంధించి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా సాయాన్ని అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు అందించడం జరిగింది. తాజాగా మనకు రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే pm కిసాన్ పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా మనం చేసుకుంటేనే మనకి రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి, లేకపోతే పైసలు రావన్నమాట. ఇప్పటికే మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు మరింత సమాచారాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి తాజాగా ఈ యొక్క రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా పైసలు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పైసలు వస్తాయి, ఈ యొక్క పైసలు రావాలంటే ఏ అప్డేట్స్ చేసుకోవాలి, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా ఖచ్చితంగా ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా, pm కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు రైతులకు అప్డేట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు పైసలు వస్తాయి. కాబట్టి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుంటే మరిన్ని అప్డేట్స్ మీకోసం రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు వస్తేనే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ pm కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా కూడా పైసలు అయితే వేయబోతున్నాయి. మరి pm కిసాన్ మరియు రైతు భరోసా పథకాల ద్వారా మనకు పైసలు రావాలంటే ఇవన్నీ కూడా మనం అప్డేట్ చేసుకోవాలి. మరి ఏం చేసుకోవాలి ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నాయి. అనేక అప్డేట్స్ని అయితే అందిస్తూ దాని ప్రకారం ఇక్కడ రైతులకు ఎప్పటికప్పుడు మనకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా rythu bharosa, pm కిసాన్ పథకాల ద్వారా మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అయితే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను మాత్రమే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు pm కిసాన్ పైసలను అంటే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం వానాకాలం రైతు భరోసా ఇచ్చింది ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు తాజాగా మనకి నెల చివరి వారంలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు pm కిసాన్ 21వ విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. దాని తర్వాత మనకు ఒక్కొక్కరికి కూడా వానాకాలం సీజన్ అయిపోయింది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టింది. ఈ విధంగా మనకు కంప్లీట్గా ఈ వానాకాలం సీజన్ ఏ విధంగా ఇచ్చారో రైతు భరోసా పైసలను అదేవిధంగా యాసంగి సీజన్లో కూడా రైతు భరోసా పైసలను అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా ప్రతి రైతుకు కూడా వానాకాలం మరియు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క pm కిసాన్ 21వ విడత ₹2000, అలాగే మనకు యాసంగి రైతు భరోసా ₹6000, మొత్తం కూడా ఒక రైతుకు ₹8000 వరకు కూడా లబ్ధిని చేకూర్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఇప్పటికే ఈ యొక్క పథకాల ద్వారా పైసలు తీసుకోవడానికి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా pm కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి. ముఖ్యంగా ఈ నెల చివరి వారం నుంచి కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm కిసాన్ 21వ విడత పైసలు అయితే రావడం జరుగుతుంది. మరి 21వ విడత పైసలు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రైతులంతా కూడా మరి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మనకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఎవరైతే ఈ యొక్క అప్డేట్స్ ఇంకా చేసుకోలేదో వారంతా కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఈ pm కిసాన్ 21వ విడత 2000, అలాగే రాబోయే రోజుల్లో యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇంకా మనకు ఎవరైతే అప్లై చేసుకున్న రైతులున్నా, ఇంకా అప్లై చేసుకోవాల్సి ఉన్నా మీరంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈ విధంగా చేసుకుని ఇచ్చిన 21వ విడత పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటి వరకు కూడా pm కిసాన్ కింద 20 విడతల పైసలు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటుంది మన తెలంగాణలో రైతన్నలకు. మరి ఇప్పటి వరకు కూడా మొన్న ఆగస్టులో 20 విడతల pm కిసాన్ డబ్బులను అయితే ఇచ్చింది. మరి ఇప్పుడు తాజాగా మనకు 21వ విడత పైసలు అయితే ఇవ్వబోతుంది. మరి 21వ విడత పైసలను ముందుగా జమ చేయడం జరుగుతుంది. తర్వాత అంటే 20 విడత పైసలు అయితే వేసేసారు కాబట్టి 21ని ముందుగా జమ చేస్తారు. తర్వాత మనకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. మరి రైతులు ఇప్పటికే మనకు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా చేసుకుంటూ రెడీగా ఉన్నారు కాబట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అనేది జమ అవుతూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ మేలు అనేది పొందొచ్చు. మరి ఈ విధంగా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట.
అంటే పెండింగ్ డబ్బులు ఎవరికైనా ఉంటే, పెండింగ్ పైసలు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా వారు మళ్ళీ కూడా ఇప్పుడు డబ్బులు పడేటట్టు అయితే చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది మనకు ఈ యొక్క పైసలు ఇస్తామని చెప్పేసి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడకుండా ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసల్లో ఎవరికైనా పెండింగ్ ఉంటే వాటితో పాటుగా ఇప్పుడు యాసంగిలో ఇచ్చేటువంటి రైతు భరోసాతో పాటు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ఈ దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే వేయబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది. మరి అంటే యాసంగికి సంబంధించి ఈ పైసలు వస్తాయని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి pm కిసాన్ 20 విడతలు అయిపోయింది కాబట్టి 21వ విడత పైసలను ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం దీపావళి తర్వాత సిద్ధమైంది. 21వ విడత కింద ఎవరైతే రైతులు pm కిసాన్ పథకానికి అప్లై చేసుకుని, ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకుని, ఎవరైతే రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని సిద్ధంగా ఉన్నారో ఆ రైతులకు మాత్రమే మనకి యొక్క పైసలు అయితే వస్తాయి. మనకు వేరే రైతులకైతే యొక్క పైసలు అయితే రావు. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. ముఖ్యంగా pm కిసాన్ పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి ఒకసారి. ఈకేవైసీ కనుక లేకుండా ఉంటే మీరు ఎటువంటి అప్డేట్స్ కూడా చేసుకోలేరన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్కి. ఎందుకంటే ఈ పైసలన్నీ వచ్చేది మనకు బ్యాంక్ అకౌంట్లోకే. మరి ఈ పైసలు కనుక మనకు బ్యాంక్ అకౌంట్లోకి రాకపోతే మనకు యొక్క పథకం ద్వారా మనం లబ్ధి పొందలేం. కాబట్టి బ్యాంక్ అకౌంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి బ్యాంక్ అకౌంట్లోకి పైసలు రావాలి కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక మనకు పైసలు అయితే రావు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చాలా రెండు కూడా ప్రధానమైనవి. మరి ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే వస్తాయన్నమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి. గతంలో ఈ రైతు భరోసాకు సంబంధించి అనేక ఆంక్షలు ఉండేవి, అనేక రూల్స్ తీసుకొచ్చింది గతంలో ప్రభుత్వం. అయినా కానీ ఇక్కడ చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారనే నేపథ్యంలో రైతుల అభ్యర్థన మేరకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా మనకి ఎన్ని ఎకరాలున్నా కూడా పైసలు ఇస్తాము, అలాగే మనకు పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా వారికి పైసలు ఇస్తామని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా యాసంగి సీజన్లో ఏదైతే మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి పైసలు ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలను కూడా అందించడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా యాసంగి మరియు pm కిసాన్ ద్వారా పైసలు పొందాలి అంటే ఈకేవైసీ అనేది తప్పనిసరి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు అందరికీ కూడా తెలుసు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి, లేకపోతే మీకు పైసలు అయితే రావన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింకు, మరి ఎన్పిసిఐ లింకు చేసుకుంటేనే బ్యాంక్ అకౌంట్లోకి పైసలు వస్తాయి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే పైసలు అయితే ఇవ్వబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. ఈ లిస్టులో కూడా విడుదలయ్యాయి. లిస్టు కూడా పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా, pm కిసాన్ పథకాల ద్వారా పైసలు వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని జాబితాలో పేర్లు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చినట్లే అనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా rythu bharosa, pm కిసాన్ పథకాలకు సంబంధించి ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు ఈ యొక్క పైసలు అయితే వస్తాయి. మీకు లేకపోతే పైసలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. rythu bharosa, pm కిసాన్ పథకాలకు సంబంధించి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం rythu bharosa, pm కిసాన్ పథకాలకు సంబంధించిన, అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన ఏ పథకానికి సంబంధించిన సమాచారాన్ని అయినా కానీ మీకు అందిస్తూ ఉంటాను.